నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Satyabhama designer weaves K P H B branch. Branch అనేసేనేంటి
Branch ఏంటి? మనకుంది ఒకటే బ్రాంచ్ కదా.
ఏమో ఇంకోటి ఓపెన్ చేస్తారేమో, నోటంటే వచ్చేసింది,
ఏమో మీ నోటి చలవ వల్ల దగ్గరలో ఏమైనా చేస్తామేమో మరి.
తెలీదు, వచ్చేసింది అలా అంతే.
ఆ,
సో ఫ్లో అనమాట, ఏమో నా ఫ్లోలో వచ్చేసింది కదా, త్వరలో ఎక్కడొక్కడ బ్రాంచ్ వచ్చేయచ్చు అంతే కదా, ఓ అది.
చెప్పలేం.
సో ఈరోజు చూపించే శారీస్ అన్నీ
అన్నీ కోటా శారీస్, టస్సర్ కోటా శారీస్, ప్యూర్
కోటా శారీ, టస్సర్ కోట. ఇంకా టస్సర్ కూడా ఇప్పుడు మీ దగ్గర బాగుంటాయి, చూసుకోక్కర్లా.
బాగుంది ప్యూర్.
వీటి మీద మాకు ఏదైనా డిస్కౌంట్ మీరు ఇప్పుడు flat twenty ఈ ఆషాఢం సేల్లో మాకు ఫ్లాట్ ట్వంటీ వరకు ఉంటుంది.
Flat twenty, flat twenty స్టార్ట్ చేద్దాం.
సో స్టార్ట్ చేసేద్దాం. మీరు ఇలా నచ్చిన వారు కూడా తీసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ ప్యూర్ టస్సర్ కోట.
టస్సర్ కోట. ఇది వచ్చేసి embroidery, machine embroidery.
తర్వాత మనకి చక్క work, Machine embroidery కానీ ప్యాచ్ వర్క్ ఇచ్చినట్టుగా ఉంది.
మనకి ఏంటంటే అప్లిక్ వర్క్ స్టైల్లో ఎంబ్రాయిడరీ స్టైల్ తీసుకోవడం జరిగింది.
చాలా బాగా వచ్చింది,
మంచి సీ గ్రీన్ కలరు బాగుంది.
చాలా బాగుంది శారీ, మంచి లైట్ కలర్ అండి.
టస్సర్ కోటాకున్న
ఇవి మనకి మామూలుగా ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ఎయిట్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
స్టార్ట్ అవుతాయి. అది ఆఫ్టర్ డిస్కౌంట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందనేది చెప్తున్నాం, దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకుని మీ శారీస్ తీసుకోవచ్చు.
ఇది బ్లౌజ్ అండి, బుట్టి వస్తుంది. మనకి టస్సర్ కోటాకున్న అడ్వాంటేజ్ ఏంటంటే సిల్క్ కోటా లాగా త్వరగా మనకి నల్లి అంటే దగ్గరికి వచ్చేయడం అట్లా రాదు.
అవును, అలా ఉండదు. అవును, ఆహాహా, అవును, మన్నుతుంది.
బ్లౌజ్ మన్నుతుంది. సిల్క్ కోటాకు త్వరగా మన్నదు, కానీ టస్సర్ కోటాకు మన్నుతుంది.
అచ్చా అచ్చా. సో అదే బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు, మీరు అదే బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవచ్చు అండి.
వెళ్ళిపోవచ్చు, స్టిచ్ చేయించుకోవచ్చు, మన్నుతుంది.
ఇది ఒక పింక్ కలర్, వర్క్ బాగుంది,
చాలా బాగుంది, రిచ్గా ఉంటుంది. అసలు టస్సర్ లవర్స్కి అయితే చాలా పండగే అనవచ్చు.
మంచి లెమన్ ఎల్లో కలర్. మొత్తం మనకి ఫైవ్ కలర్స్ వస్తాయి.
ఫైవ్ కలర్స్ ఉన్నాయి,
ప్యూర్ టస్సర్ కోటాలో ఎంబ్రాయిడరీ వర్క్స్. ఈ వీడియోలో కోటాస్ అన్నీ కూడా టార్గెట్ చేసుకున్నాము. మీరు టస్సర్ కోటా శారీస్ అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి మీకు ఏదైనా నచ్చింది ఉంటే కూడా ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది కాబట్టి ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
ఇది కూడా బాగుంది, ఈ వర్క్ బాగుంది.
ఇది వచ్చేసి మనకి చికెన్ కర్రీ వర్క్. మనకి ఇదేంటంటే హ్యాండ్ వర్క్ కూడా ఉంటుంది దీనిలో.
Hand work, okay okay.
ఇదంతా pearl work, bead work, scallop చేసి ఇచ్చారు. ఇదంతా కూడా పర్ల్ వర్క్ లాగే ఉంటుంది. ఇదంతా కూడా మనకి chicken curry work,
కానీ థ్రెడ్డే చూసేటప్పటికి ఏంటంటే మన పర్ల్ వర్క్లా అనిపిస్తుంది.
పర్ల్ వర్క్ లాగా ఉంటుంది, కానీ థ్రెడ్ వర్కే.
ప్లస్ ఇంకొకటి ఏంటంటే తను ఆల్రెడీ కట్టి కుట్టించుకుని ఉన్నారు కాబట్టి బ్లౌజ్ ఆ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నారు.
అవును,
టస్సర్ కోట బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు.
బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు. దీనికి ఏంటంటే మనకి మనకి సిల్క్ బ్లౌజ్ వస్తుంది, ప్యూర్ సిల్క్ బ్లౌజ్.
ఓ ఇలా వచ్చింది, బాగుంది.
అంటే మనం ఇది సెకండ్ టైము థర్డ్ టైం కూడా రీస్టాక్ చేసాము.
ఓ
అంత ప్రీ బుకింగ్లో కూడా ఇచ్చామన్నమాట. ఇవి అంత హిట్ అయ్యి ఉండొచ్చు.
ఆహాహా, ఈ బ్లౌజ్ వల్ల కూడా హిట్ అయ్యి ఉండొచ్చు కదా.
చాలా బాగా ఉంటుంది.
ఇందులో కలర్స్ లాంటివి మనకి,
కలర్స్ ఉన్నాయండి. ఈ కలర్ అయితే మనం ఒక six to seven pieces ready చేసి మనం ప్రీ బుకింగ్లో ఇచ్చాం.
కానీ కలర్ మరి చూసారా ఎల్లో ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది, మంచి కలర్. సో మీకు నచ్చితే ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోవచ్చు.
నెక్స్ట్
నెక్స్ట్ ఇది కూడా అంతే,
టస్సర్ కోటాలో మంచి వర్క్ తోటి వచ్చింది.
వర్క్ వర్క్ అంటే పెద్ద పెద్ద బంచెస్ టైప్లో మిషన్ ఎంబ్రాయిడరీ వస్తుంది. ఇది మంచి పిస్తా.
తర్వాత మంచి లేస్ బోర్డర్, బ్లౌజ్ కూడా బాగా వచ్చింది.
దీనికి ఏంటంటే ప్యూర్ సిల్క్ బ్లౌజ్, ఇలా బుట్టి బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజులు హైలైట్ అయ్యాయండి కదా, బ్లౌజులు మంచిగా హైలైట్ అయ్యాయి.
బ్లౌజులు
ప్యూర్ ఫ్యాబ్రిక్లో చినియా పట్టు ఉంటుంది కదా, ఆ స్టైల్లో వచ్చింది.
అట్లా.
ఇందులో కలర్స్ ఉన్నాయి, మొత్తం మూడు కలర్స్ కూడా బాగున్నాయి.
ఇదేంటంటే లైట్గా కొంచెం ఇట్లా అనిపిస్తుంది, ఎందుకంటే ఈ వర్క్ వల్ల.
వర్క్
అంటే హెవీ ఎంబ్రాయిడరీ ఇచ్చారు కదా,
బార్డర్ దగ్గర మాత్రం సింపుల్గా ఇచ్చారు.
సింపుల్గా ఇచ్చారు. చాలా బాగుంటుంది సారీ కడితే, రిచ్గా ఉంటుంది.
ఎక్సలెంట్ శారీ,
ఇంక ఈ సారీ గురించి అయితే చెప్పడానికి లేదండి.
చెప్పడానికి లేదు,
జర్దోసి కర్దానా హ్యాండ్ వర్క్,
చాలా బాగుంది. Pure tussar Kota, complete light weight,
zardozi కర్దానా చేశారు. మనకి ఇక్కడ కూడా చూడండి ఎడ్జ్ కూడా ఇదంతా స్కాలప్ చేశారు.
చిన్న స్కాలప్ ఇచ్చారు.
జర్దోసితోనే మనకి స్కాలప్ చేశారు.
హ్యాండ్ వర్కే ఇదంతా, చాలా బాగుంది.
హ్యాండ్ వర్కే మ్యామ్, ఇదంతా హ్యాండ్ వర్క్. అసలు ఈ కలర్
స్కాలప్ చేయలేదు కానీ కుట్టుకుంటూ వచ్చారు చక్కగా, అలా శారీకి కుట్టుకుంటూ వచ్చారు.
స్కాలప్తోనే కుట్టి, ఇదిగోండి చూడండి కుట్టుకుంటూ వచ్చారు.
చాలా బాగుంది. కలర్ కలర్ బాగుంది.
కలర్ బాగుంది, ప్లెయినే ఇచ్చారు, చామంతి కలరు.
బ్లౌజ్ ఎలా ప్లెయిన్ ఇచ్చారంటారా? ఇదే బ్లౌజ్కి ఒకసారి కట్టుకోవచ్చు, తర్వాత ఏదైనా డిజైనర్ బ్లౌజ్ తోటి ఇంకోసారి కట్టుకోవచ్చు అట్లా కదా.
ఇది బ్లౌజ్. అవును అవును మ్యామ్,
సేమ్ ఈ బ్లౌజ్ తోటి ఒకసారి, ఏదైనా ఒక డిజైనర్ బ్లౌజ్తో అలా దాన్ని రెండు మూడు సార్లు ఈ చీరను మీరు అలా కట్టచ్చు.
హ్యాండ్స్ తోటి. ఇదిగోండి ఇది బ్యాక్ ఇచ్చారు,
అవును,
ఇది బ్యాక్ ఇచ్చారు, టూ హ్యాండ్స్ బ్యాక్ ఇచ్చారు.
ఇది బ్యాక్ సైడ్ వస్తుంది. అవును, ఇందులో కలర్
దీనిలో ఇందులో కూడా మనకి ఇట్లా పర్పుల్ కలర్,
ఇది బాగుంది. కలర్ టూ కలర్స్ వస్తాయి.
టూ కలర్స్ వస్తాయి.
ఓకే,
ఇవన్నీ హ్యాండ్ వర్క్ కదా, అలాగే వస్తాయి.
ఇది కూడా బాగుంది. ఇది హ్యాండ్ పెయింట్కి వచ్చాం.
ఇది హ్యాండ్ పెయింట్ అండి, టస్సర్ కోటాలోనే హ్యాండ్ పెయింట్. మనకి ఇక్కడ ఏంటంటే రా టస్సర్, ఇది టస్సర్ తోటి పళ్ళు, క్రోషియా బోర్డరు, హ్యాండ్తో చేసిన క్రోషియా
అవును, వచ్చి మిడిల్లో అంతా కూడా హ్యాండ్ పెయింట్ వచ్చింది.
హ్యాండ్ పెయింట్.
బ్లౌజ్ ఎలా వస్తుందండి దీనికి?
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా కంట్రాస్ట్ ఇలా వస్తుంది.
ఓ ఇలా ఇచ్చారు, కాంట్రాస్ట్ వచ్చింది చక్కగా. ఈ కలర్ ఇచ్చారండి, క్లాసిక్. మనకు సాధారణంగా ఈ కలర్ అనుకుంటాం, అలా ఇవ్వకుండా ఇలా ఇచ్చారు.
కలర్ ఇచ్చారు, అలా ఇచ్చారు. వీటిలో కూడా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి.
ఇందులో కలర్స్ ఉన్నాయి, కలర్స్ బాగున్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. మొత్తం ఫోర్ కలర్స్ కదా.
ఫోర్ కలర్స్.
నెక్స్ట్ సారీ మంచి లైట్ కలర్, పీటా వర్క్ తోటి హైలైట్ చేసుకొచ్చారు.
పీటా వర్క్,
ఎంత లైట్ వెయిట్ అసలు శారీ కదా, మంచి లైట్ వెయిట్లో ఉంది.
హ్యాండ్ పీటా చేశారు, స్కాలప్ చేసి హ్యాండ్ పీటా ఇచ్చారు.
అవును, దీని బ్లౌజ్
దీని బ్లౌజ్ వచ్చేసి మ్యామ్
ఓకే సెల్ఫ్ ఇవే బ్లౌజులు వస్తున్నాయి.
సెల్ఫ్.
మీరు ఇంకేదైనా కూడా తీసుకుని ఒకసారి ఆ బ్లౌజు ఒకసారి ఆ డిజైనర్ బ్లౌజ్ తోటి హైలైట్ చేయొచ్చు.
అంటే ఇంత మంచి సోబర్ లుక్ ఉన్న శారీస్కి దీనిలో బ్లౌజ్ వేస్తేనే అందం వస్తుంది.
అందము కాకపోతే ఇంకోసారి ఇంకోసారి అంటే ఇలా ఏదైనా ట్రై చేసి అంటే రెండు సార్లు కట్టచ్చు, రెండు మూడు సార్లు ఫంక్షన్కి మార్చి మార్చి కట్టచ్చు అండి.
ఇంకా ఎవరన్నా ఇష్టం ఇట్లా ట్రై చేస్తే రెండు సార్లు అట్లా.
మొత్తం ఫోర్ కలర్స్.
Four colour.
ఇది కూడా బాగుంది. ఇవి మనకి ఏంటంటే after discount eight thousand change నుంచి స్టార్ట్ అవుతాయి. అంటే ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ దాన్ని బట్టి ఉంటాయి.
ఒక్కొక్క రే దాని వర్త్ను బట్టి రేట్ ఉంటుంది.
ఇది కూడా బాగుంది.
టస్సర్ కోటా పైన ఇది కూడా చికెన్ కారీ. ఇంతకు ముందు చూసింది ఏంటంటే మనం బోర్డర్లెస్ స్టైల్ చూసి పోల్ వర్క్ చూసాం కదా, ఇదేంటంటే మనకి ట్రెడిషనల్ కడ్డీ,
అవును, అలా చక్కగా బార్డర్, కడ్డీ బార్డర్ అట్లా వచ్చింది.
కడ్డీ బోర్డరు మొత్తం ఇలా పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
అవును, రన్నింగ్ బ్లౌజ్. ఈ చికెన్ కారీ వర్క్ మంచి బ్లౌజ్ దొరికినా కూడా మీరు హైలైట్ చేసుకోవచ్చు,
మనం ఎలా అంటే హాఫ్ వైట్ బ్లౌజ్తోనైనా పేరప్ చేసుకోవచ్చు మనం.
చేసుకోవచ్చు.
వీటిలో కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి,
ఇది బాగుంది, చాలా బాగుంది శారీ.
చాలా క్లాసీ ఉంటాయి. అసలు ఈ కలర్ చూసారా, త్వరగా దొరకదు ఈ కలర్.
అవును, వర్క్ బాగుంది కదా, వర్క్ నైస్గా చాలా బాగుంది.
వర్క్ బాగుంది, కలర్స్ కూడా అంతే నైస్గా ఉన్నాయి.
ఇవన్నీ pure tussar Kota saris. Next శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ టస్సర్ కోటాలో రెండు వైపులా చాలా చక్కగా ఎంబ్రాయిడరీ వర్క్ తోటి బాగా వచ్చింది.
పెటెడ్ పాయింట్ వర్క్ ఇచ్చారు, చాలా బాగుంది.
చాలా బాగుంది శారీ,
మిడిల్ అంతా ప్లెయిన్ ఇచ్చేసి చక్కటి నైస్ వర్క్ ఇచ్చారు.
బాగుంది,
కలర్ కూడా చాలా బాగుంది, పీచ్ కలరు, కూల్గా ఉంది, సింపుల్గా.
కూల్గా ఉంది కదా. ఇంకా మనకి ఎక్కువ ఏ హడావుడి అక్కర్లేకుండా
అంటే కొంతమంది కొన్ని ప్రొఫెషన్స్లో కోటాస్ చక్కగా కడతారు కదా,
బాగుంటుంది. ప్లస్ బిజినెస్ పెట్టి అట్లా వాళ్ళకి సంబంధించి అట్లా కట్టుకోవచ్చు.
వాటికి అవును
లేదంటే ఈవినింగ్ ఏదైనా ఫంక్షన్కి లైట్గా మాకు కావాలి, కూల్గా ఉండాలి కలర్ అని అనుకుంటే ఇలా తీసుకోవచ్చు.
ఇది అమ్మా
కానీ మంచి పేస్టల్ షేడ్స్ వచ్చినట్టున్నాయి కదా.
భలే ఉన్నాయండి.
ఇది ఒక అసలు కలర్స్ ఎంత బాగున్నాయి చూడండి. Pure tussar Kota saris with embroidery వచ్చింది. కూల్గా ఉన్నాయండి శారీస్, అసలు ఎంత బాగుందో.
అసలు ఈ కలర్ చూసారా, అదొక లైట్ గ్రీన్ మిక్స్ ఉంది దీనిలో.
ఇంకా ఫ్యాబ్రిక్ ఇష్టపడే వాళ్ళకి బాగా నచ్చుతుంది. అవును
ఇది హాఫ్ వైట్, అది బేజ్, ఇది గ్రేయిష్ కలర్.
అవును, ఇది కూడా బాగుంది. మీ చేతిలో కలర్ కూడా కొంచెం కొత్త కలర్.
అవును కొత్త కలరు,
స్కిన్ టోన్ బాగున్న వాళ్ళకి చాలా బాగుంటుంది ఆ కలర్.
గ్రీన్ మిక్స్ ఉన్న గచ్చకాయ కలర్ అంటాం కదా ఇది.
అవును, మంచి కలర్స్ వచ్చాయండి. ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు,
దీనికైతే చక్కగా కంట్రాస్ట్ బ్లౌజ్కి వెళ్ళొచ్చు మ్యామ్, వేయచ్చు,
అలా వేయచ్చు. వేసి కొంచెం హైలైట్ చేసుకోవచ్చు.
హైలైట్ చేసుకోవచ్చు.
ఇదిలా పై ఇది చాలా బాగుంది, కొత్తగా వచ్చినట్టుంది కదా.
పైతని అప్లిక్ వరకు, అప్లిక్ వరకు పైతని,
పైతని వచ్చింది. పైతని చక్కగా ఇది బోర్డర్ ఎంత బాగుంది అసలు. తర్వాత బా మీకు పళ్ళు అంతా కూడా పైతని వీవింగ్ ఇచ్చారు.
పళ్ళు రిచ్ పైతని,
నాకు ఇది బాగా నచ్చింది. అంటే అవన్నీ ఎంబ్రాయిడరీ నచ్చలేదా అని అంటే నాకు ఎంబ్రాయిడరీ కంటే కూడా ఇలా హడావుడికి కనిపించాలి.
బ్లౌజ్,
ఆ బ్లౌజ్
పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మనకి రిచ్గా ఇచ్చారు.
ఇది కూడా చాలా బాగుంది, ప్యూర్ హ్యాండ్లూమ్.
మన్నుతుంది, కుట్టించుకోవచ్చు, వెళ్ళొచ్చు.
ఇది వెళ్ళొచ్చు. నేను ఎందుకంటే మీ దగ్గర ఒకసారి మామూలు సిల్క్ కోట తీసుకుంటేనే ప్యూర్ సిల్క్ కోట కుట్టించారు, బ్రహ్మాండంగా ఉంది బ్లౌజ్.
మీరు తీసుకొని వేసుకో, అవును కుట్టించారు, అవును.
సో ఇది ప్యూర్ టస్సర్ కోటా సారీస్ అండి. ఇది కూడా చాలా బాబా,
త్రీ కలర్స్, త్రీ కలర్స్.
మొత్తం త్రీ కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఏంటంటే అక్కడ ఒక కలర్ చార్ట్ వాళ్ళు పెట్టినా మనం ఏంటంటే హ్యాండ్ పిక్ కదా, మనకి నచ్చినవి మన కస్టమర్స్ ఏం మెచ్చుతారో అవే ఏరి వేరి తెస్తాం అనమాట.
తీసుకొస్తారు అదే. అవును, మనతో పాటు మన సబ్స్క్రైబర్లకి మీ రెగ్యులర్ కస్టమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి నచ్చేలాగా.
వాళ్ళకి నచ్చే తెస్తారు.
ఇది పిల్లలకి కదా, పిల్లలకి ఎంత బాగుంటుందో అసలు ఇది.
ఇంక ఇదైతే ఎక్స్క్లూజివ్ అండి, applique work, three D applique ఇది
అవును, చాలా అద్భుతమైన వర్క్ అండి ఇది.
అద్భుతం.
మ్యారేజ్ అవుతున్న అమ్మాయికి ఏదైనా మంచి పార్టీ వేర్ డ్రెస్సులు అలా మీరు కొనాలి అని అనుకుంటే ఇలా డిసైడ్ చేసుకోవచ్చు.
ఒక దగ్గరకు తీసుకోమ్మ, ఈ వర్క్ చూడండి, applique three D applique work అసలు ఎంత అద్భుతంగా ఉందంటే చాలా బాగుంది.
అవును, చాలా బాగుంది సారీ.
అసలు దీనిలో కలర్స్ అయితే వావ్ అనిపించాల్సిందే, అంత బాగున్నాయి
అవునా, ఇది ఒక కలర్, నిజమే అనాల్సిందే.
అనాల్సిందే.
ఇది ఒక కలర్, వా ఇది నచ్చింది నాకు. బాగా అనేసాను, నాకు నేనే లోపల అనేసుకున్నా.
అనేసారా?
ఎంత బాగున్నాయండి, డిజైన్ కూడా బాగుంది.
ఇదిగోండి,
పిల్లలకి ఎక్స్క్లూజివ్గా బాగుంది, ఎందుకంటే మనకి అంత బార్డర్ లేదు కాబట్టి కొంచెం మన ఏజ్ కంటే నా ఏజ్ పైన అటు ఫిఫ్టీ టు సిక్స్టీ లోపు కంటే కూడా కొత్తగా మ్యారేజ్ అయిన అమ్మాయిలకి వాళ్ళకి చాలా బాగుంది.
స్టైలిష్గా కట్టే వాళ్ళకి ఎవరికైనా బాగుంటాయి,
అది కరెక్టేలండి, నిరుత్సాహపరచలేం. కలర్స్ బాగున్నాయి, ఎవరైనా కట్టుకోవచ్చు.
ఎవరైనా కట్టచ్చు.
అవును,
కలర్స్ కూడా అట్లా కొంచెం మోడర్న్గా కట్టే వాళ్ళకి కలర్స్ బాగా సెట్ అవుతాయి.
బాగుంటుంది. అవును, మంచి కిట్టి పార్టీస్కి చిన్న మ్యాచింగ్ హ్యాండ్ బ్యాగ్ వేసుకుని చిన్నది పౌచ్ లాంటిది వేసుకుని వెళ్తే భలే ఉంటుంది.
అలా అలా అవునవును అవునవును.
తర్వాత ఇది ఇది కూడా మనకి మామూలుగా ఈ లైన్స్ మనకి ప్యూర్ సిల్క్ కోటాలో కూడా వస్తాయి.
టస్సర్ కోటాకి జరీ లైన్స్, ట్రెడిషనల్ ట్రెండింగ్ వస్తాయి.
టస్సర్ సిల్క్ కోటాలో మనకి ఇలా ఇచ్చి స్కాలప్ ఇచ్చారు, మళ్ళీ మన చక్కగా ఎంబ్రాయిడరీ వచ్చింది కదా.
ఎంబ్రాయిడరీ ఇచ్చారు. ఇదంతా ఏంటంటే అప్లిక్ వర్క్, టిష్యూ ఫ్యాబ్రిక్ తీసుకొని అప్లిక్ వర్క్ చేశారు.
బ్లౌజ్ ఎలా ఇచ్చారండి దీనికి?
రన్నింగే వస్తుంది మ్యామ్.
రన్నింగే కాకపోతే
ఇచ్చి హ్యాండ్స్కి వర్క్ ఇచ్చారు.
ఏదైనా ఇలాంటి కలర్ తీసుకుని దానికి ఏదైనా చిన్నగా అట్లా అక్కడక్కడ వర్క్ లాగా అలా చేయొచ్చు,
ఈ సిల్వర్ తీసుకుంటే ప్లెయిన్ బాగుంటుంది, బాగుంటుంది.
అది కూడా బాగుండొచ్చు. ఇందులో కలర్స్
డార్క్ కలర్ చార్ట్ ఇది.
పింక్ బాగుంది, తర్వాత వైలెట్. ఫ్యాన్సీ సిల్క్ కోటాలో ఇంకా సారీ టస్సర్ కోట, మనకి ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ కోటాలో చాలా వెరైటీస్ ఉన్నాయి. నెక్స్ట్ శారీస్కి ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఒకళ్ళు మాట్లాడారు, ఏది సెలెక్ట్ చేసుకోవాలో తెలియట్లేదని. నేను ఎవరితో ఏంటంటే మూడు నెలల నుంచి చెప్తున్నా, కానీ ఈ ట్రిప్ అనుకుంటాను ఇది ఇది ఏమైనా కొనేద్దాం అనుకుంటాను. తర్వాత షూటింగ్ అయిపోయిన తర్వాత ఏమంటారంటే, నారాయణ గారు, నాగశ్రీ గారు మీరు అసలు ఒకసారి అన్నారు కదా కూర్చొని సెలెక్ట్ చేయండి అంటారు. ఏది సెలెక్ట్ చేయాలో తెలియదు.
మీరు టైం ఇవ్వరు, హడావుడికి వెళ్ళిపోతారు. నెక్స్ట్ టైం వచ్చాక అంటే నెక్స్ట్ టైం ఇంకేం వస్తాయో అని మళ్ళీ మీరు అనుకుంటారు.
కానీ ఎప్పటికప్పుడే వచ్చినప్పుడల్లా ఒకటి పెడదామని అనుకుంటా, సో మర్చిపోతూ ఉంటాను అంతే.
అవును, టైం ఇవ్వరు, మర్చిపోతారు.
ఇది కూడా బాగుంది కదా, పైతని బార్డర్ తోటి.
బాగుంది.
ఇది మన ప్యూర్ టస్సర్.
ప్యూర్ టస్సరు మనకి ఇదంతా పైతానీ స్టైల్ బార్డరు, మిడిల్లో వచ్చేసి వీవింగ్ స్టైల్ లాగా బుట్టి.
అవును, ఇప్పుడు బాగా ఫ్యాషన్ శారీస్ కాబట్టి ఇవి పైతని పట్టు ఒక ముప్పై నలభై వేలు అలా వద్దులే అనుకుంటే ఇలా కూడా బెనారస్లో ఒకటి వస్తుంది, టస్సర్లో కూడా వస్తుంది, ఇలా వెళ్ళిపోవచ్చు.
అవును, ఇలా కూడా వెళ్ళొచ్చు. బ్లౌజ్ వచ్చేసి మనకి రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది మ్యామ్.
బాగుంది శారీ, చాలా బాగుంది.
ఇందులో కలర్స్ ఏమైనా దొరుకుతాయా?
కలర్స్ ఉంటాయి మ్యామ్.
సో ఇది మనకి లైట్ కనకాంబరం కలర్ అండి,
అస్సలు కం లేదు మ్యామ్, లైట్ బ్రిక్ ఆరెంజ్
అలా రావచ్చు. ఇందులో కలర్స్ ఇచ్చేయండి.
కలర్స్ ఉన్నాయి. అసలు కంప్లీట్ పార్టీ వేర్ సారీ. ఎంత బాగున్నాయి అంటే ఈ చీరలు.
ఇది బాగుంది సారీ, మంచిగా ఉందండి. మిడిల్లో ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే పైతని బార్డర్ బాగా ఫ్యాషన్ అయింది. అంటే కట్టడం థర్టీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ పైతని కడుతున్నారు. కాకపోతే అంత వద్దు అని అనుకునే వారికి ఏంటంటే ఇలా టస్సర్లోను బెనారసీ పట్టులో కూడా వస్తున్నాయి,
పైతని వచ్చేటప్పటికి మళ్ళీ ఒక విషయం చెప్పాలి మీకు, సూరత్ పైతని కూడా వస్తున్నాయి, కానీ వాటితో పోల్చొద్దు. ఇది క్వాలిటీ పైతని
తక్కువలో వస్తున్నాయి ఇవి. ఈ చీరలు కర్మ ఏమిటంటే నాలుగు వేల్లో వస్తున్నాయి.
అట్లా వస్తున్నాయి కాబట్టి మనం అయినా చెప్పాలి కదా మనం.
అదే మనకి మీ దగ్గర ఉండవని తెలుసు కదా, ఎవరు అనుకోరులేండి. ప్యూర్ హ్యాండ్లూమే ఉంటాయన్న సంగతి మనకి ప్యూర్ వెరైటీసే ఉంటాయి, మీ అందరికీ తెలుసు. వైట్ కూడా చాలా బాగుంది,
అలాగే అవగాహన లేని వారు కావాలని పెట్టే కామెంట్స్కి మీరు పట్టించుకోవద్దండి.
మంచి.
మీరు స్టోర్ విజిట్ అయ్యి పర్సనల్గా ఫీల్ అయ్యి ఆ తర్వాతే ఒక అభిప్రాయానికి రండి.
రండి, అవును వచ్చి ఫ్యాబ్రిక్ చూసుకుంటే తెలుస్తుంది. చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది, మంచి లైట్ కనకాంబరం కలర్ అలా ఇచ్చి. నెక్స్ట్ సారీ
ఈ శారీస్ అప్పుడు అయిపోతే అప్పటి నుంచి కస్టమర్స్ అడుగుతుంటే ఇప్పుడుకొచ్చాయి, ఇప్పుడుకొచ్చాయి.
ఇప్పుడు వచ్చాయి. అవును, చాలా బాగా నచ్చాయి కదా అప్పుడు జనానికి ఇవి.
చా అవునండి.
చాలా బాగుంది. టస్సర్ వచ్చింది, ఇచ్చక బాంధనీ చేశారు వెరైటీగా.
బా
ఇందులో డిఫరెంట్గా ఎలా చేశారో చూడండి.
చేశారు వర్క్, పెట్టెడ్ పాయింట్ వర్క్.
వర్క్
అలాగే ఇది షిబోరి స్టైల్, ఒక పళ్ళు వరకే ఇలా తీసుకున్నారు.
అవును, షిబోరిలో వచ్చింది.
మనకి బాడీ అంతా ఇలా వస్తుంది. మిడిల్లో వచ్చేటప్పటికి ఇది బ్లౌజ్ బాందిని చేశారు.
బ్లౌజ్
బాడీ అంతా ఇలా చిన్నగా మిర్రర్ వర్క్ అండి.
ఇది మనకి బాంధనీలోనే వస్తుంది చక్కగా. బ్లౌజ్ కూడా అక్కడక్కడ వచ్చింది కదా స్టోన్ వర్క్ లాగా.
బాడీ అంతా మిర్రర్ వర్క్,
బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇలా లాగండి ఒకసారి తెలుస్తుంది డిజైన్ ఇలా వస్తుందండి.
రియల్ బాందిని, రియల్ బాందిని.
ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ శారీస్. ఇందులో కలర్స్కి వెళ్దాం.
వీటిపైన కూడా ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్.
అచ్చా, వీటి మీద వీటి మీద మనకి ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ అంటే ఇది కూడా కలర్ చాలా బాగుంది. అంటే కొంచెం మనం డార్క్కి వెళ్తాము అని అనుకునేవారు కొద్దిగా దీన్ని ట్రై చేయించండి.
కలర్ చాలా బాగుంది.
ఇవి అసలు ఆ తర్వాత ఇప్పుడే రావటం, ఇది కొత్త డిజైన్ వచ్చింది కదా, <laughs> కాదు ఇది మారిందండి.
ఇప్పుడే రావటం కొత్త డిజైన్. ఇవన్నీ అప్పటి డిజైన్స్ కాదు, అన్ని డిజైన్స్ మారాయి. శారీ అంతా బాందిని,
టస్సర్లో మొత్తం బాందిని చేశారు, బార్డర్లో చక్కగా బాందిని ఇచ్చారు. పళ్ళు
ఇదంతా పీచ్ why పళ్ళు. అలాగే బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు పెద్ద బాందిని,
చిన్న బాందినిలాగా ఇచ్చి హ్యాండ్స్కి చక్క బార్డర్ కూడా వచ్చింది.
హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చారు.
చాలా బాగుంది. ఇవి మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్లో హ్యాండ్ బాందినితో పాటు పిచ్చివాయి ఎంబ్రాయిడరీ చేసి, అంటే ఇంత ఆగింది అంటే ఎంత ప్యూర్ ఫ్యాబ్రిక్
పట్టుతో సమానం అండి, అంతే.
అంతే. ఇది కూడా బాగుంది. ఇది కొంచెం జామ్దాని స్టైల్లో ఇచ్చారు, ఎంబ్రాయిడరీయే కాకపోతే మనకి జామ్దాని స్టైల్లో ఇచ్చారు.
అవునండి, అవునవును,
ఇదంతా కూడా హ్యాండ్ బాందని, టస్సర్లో బాందని కదా, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది, హాయిగా అనిపిస్తుంది.
బాందిని, టస్సర్లో బాందిని, హ్యాండ్ బాందిని.
ఇదివరకు మనం జార్జెట్ వాటిలో చూసాం కానీ టస్సర్లో చూడలేదు, టస్సర్లో ఫస్ట్ టైం.
ఇది కూడా చాలా బాగుంది డిజైనర్ శారీస్. ఇది ఒక మంచి కలర్ అండి.
అనిల్ అటు పట్టుకోమ్మా, అటు పళ్ళు పట్టుకో.
ప్లస్ ఈ ఆరెంజ్ కూడా మంచి ఆరెంజ్ ఇలా వస్తుంది శారీ.
కొంచెం మరీ బ్రైట్ కాకుండా కొంచెం బ్రిక్ మిక్స్
ఒక్కసారి మీరు పాలిషింగ్ చేంజ్ చేస్తే సూపర్ శారీ, స్టాండర్డ్గా కూడా ఉంటుంది, ఇంకా
సూపర్ ఉంటుంది, స్టాండర్డ్గా కూడా ఉంటుంది. ఇలా పట్టుకో,
పాడవదు. అంటే టస్సర్ ఇష్టపడే వాళ్ళకి నేను చెప్పేది, మీరు చక్కగా జాగ్రత్తగా డ్రై వాష్ చేయించుకుని కట్టుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది.
ఇయర్స్ ఇయర్స్ ఉంటుంది.
అవును, ఇది కూడా చాలా బాగుంది. ఇది ఒక డిఫరెంట్ కలర్. ఇప్పుడు వీటి మీద మనకి ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్, అంటే టస్సర్ శారీస్ మొత్తం అన్నిటి మీద కూడా ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఉంది. మీరు నచ్చిన వారు ఏదైనా ఉంటే ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది కాబట్టి వీడియో కాల్ ద్వారా కూడా తీసుకోవచ్చు. ఆషాఢం సేల్ అని అంటే కొత్తవి యాడ్ చేసి సేల్లో పెట్టారు, అది విచిత్రం కదండి.
అవునండి,
ఇది చక్కగా ఎంబ్రాయిడరీ వచ్చింది. మిడిల్ అంతా కూడా మనకి బాందిని ఇలా వస్తుంది. ఇలా మొత్తం మనం చేయించుకోవాలి కానీ బాందిని ఇలా వస్తుంది. ఎక్కడా లేవు ఎక్స్క్లూజివ్ శారీస్. ఇలాంటివి కావాలంటే ఇప్పుడు వాళ్ళు ఎవరో వచ్చి మనకి అందరికీ కూడా ఎక్కడెక్కడి నుంచి వచ్చి తీసుకుంటున్నట్టుగానే మీరు కూడా చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు కదా.
ప్లాన్ చేసుకో.
ఇప్పుడు ఏంటంటే ఈ ఆషాఢం అంతా కూడా అప్ టు సిక్స్టీ పర్సెంట్ మీకు ఈ సేల్ అనేది నడుస్తుందండి. అలాగే కంచిపట్టులో నేను ఇప్పుడే జస్ట్ వేసుకుంటుంటే కూడా చూసాను, నేను ఇంకా నా షూట్లో పెట్టలేదు, అవి చాలా బాగున్నాయి. అలాగే గద్వాల్లో కూడా చాలా కొత్త వెరైటీ చాలా బాగున్నాయి. వన్ ట్వంటీ కౌంట్లో వచ్చాయి, చక్కగా ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టులో ఫుల్గా వీవింగ్, బ్రొకెట్ వీవింగ్తో చాలా చాలా బాగుంది. నెక్స్ట్ వస్తున్నాయి, వీవర్స్ తెస్తున్నారు. నేను ఒక్కొక్క వీక్ ఒక్కొక్క మంచి మంచి వీడియోస్ని మీకు అందిస్తూ ఉంటాను. మీరు చూసుకుని మీరు చక్కగా టిక్ పెట్టుకుని మీకు నచ్చిన చీర అలా ఒకవేళ శుభకార్యాలు ఉన్నవారు అలా ప్లానింగ్గా వెళ్ళొచ్చు. ఇంకా అప్డేట్స్ కావాలనుకుంటే సత్యభామ వాళ్ళకి సంబంధించిన లైవ్ ఉంటుంది, ఆ తర్వాత ఇన్స్టా పేజ్లో రీల్స్ అప్లోడ్ చేస్తారు, అలా కూడా చూసుకుని మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. సత్యభామ డిజైనర్ వీవ్స్లో ఈ ఆషాఢం సేల్ అనేది ఆషాఢం అంతా కూడా నడుస్తుంది, అప్ టు సిక్స్టీ.
సిక్స్టీ పర్సెంట్
పట్టు చీరలకి యూస్ చేసుకుంటే ఇంకా మంచిది.
చాలా
ప్రతి చీర మీద మినిమం ట్వంటీ నుంచి ఉన్నాయండి, లోపల లేవు. ట్వంటీ నుంచి up to sixty percent best ప్రైస్లో ఉన్నాయి. నారాయణ గారు చెప్పినట్టు ఏంటంటే మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేస్తే ఫ్యాబ్రిక్, కలర్ అన్నీ కూడా చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు.
అప్పుడు మీకే ఏది సెలెక్ట్ చేసుకోవాలో నాలాగా తెలియదు.
అవును, కంచిపట్టులో అయితే నెంబర్ ఆఫ్ బ్రైడల్ కలెక్షన్ వచ్చేసిందండి.
కొత్త వచ్చాయి, ఓ రేషంలో కూడా వచ్చాయి ఈసారి.
రేషంలో కూడా, రేషంలో వచ్చాయి, డిజైనర్ శారీస్లో వచ్చాయి.
మరి
ఇంకా మీదే లేటు మీ వాళ్ళకి చూపించడానికి, మా మేము రెడీగా ఉన్నాం.
వింటేజ్ <laughs> నాదే లేట్, నేనే రెడీగా లేరంట.
అవును,
సో తప్పకుండా త్వరలోనే చూపిస్తానండి అవి కూడా. అంటే వీడియో వీడియో వైజ్గా నేను ఒక్కొక్క వెరైటీ చొప్పున వెళ్దామని, ఎందుకంటే ఇంత ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఇంకెక్కడా లేదు. సో ఇలాంటి కలెక్షన్ కంగారు ఎందుకు, ఆరామ్సే one by one one by one చూసుకుని, కాకపోతే ఈ నెల లోపల కొనేసుకోవాలి.
కొనేసుకోవాలి.
<laughs> తర్వాత మళ్ళీ మీకు డిస్కౌంట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, అది నేను హామీ ఇవ్వలేను. ఆషాఢం వరకు అయితే ఏదో ఒప్పందం చేశాం కాబట్టి సరిపోయింది. సో మీరు యూస్ చేసుకోండి. మీకు కూడా మ్, ఆ డిస్కౌంట్ అనేది బెనిఫిట్ అనిపించిందా లేదా, శారీస్ ఎలా ఉన్నాయి, దయించి కొనుక్కున్న వారు కూడా మంచి రివ్యూ ఇవ్వడానికి ట్రై చేయండి. మీరు ఒక బుక్ మెయింటైన్ చేసి అక్కడ రాయించండి. నేను నెక్స్ట్ వీడియోలో ఇప్పుడు మా డైరీస్ తరపు నుంచి వచ్చిన వారు ఏం రాశారు అనేది మనం చక్కగా వారికి అందిద్దాం.
తప్పకుండా. అవును. తప్పకుండా.
సో ఎందుకంటే ఇటువంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అనేది చాలా రేర్గా దొరుకుతుంది కాబట్టి. సో వాళ్ళ ఛానల్ చూసి వచ్చేవాళ్ళు వాళ్ళు చదువుకుంటారు, నాకు సంబంధం లేదు. నా ఛానల్స్ నుంచి వచ్చిన వారు ఏమనిపించింది అనేది మాకు ఒక మంచి రివ్యూ ఇస్తే మాకు కూడా చాలా బాగుంటుంది.
<giggles>
Thank you so much అండి.
Thank you అండి.
Thank you so much.
Thank you.